ఒక్కసారి Arunachalam వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు Arunachalam వెళ్ళాడు కాబట్టి తరువాత అని గీత గీస్తాడు.
అరుణాచల టెంపుల్కి అయితే మేము వచ్చేసాం. మీరు చూస్తుందే రాజగోపురం అండి, మా వెనకాల ఉన్నది. ఈ గిరి ప్రదక్షిణ మ్యాప్ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం 14 కిలోమీటర్స్ కాదండి, 16 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ మోక్ష మార్గం గుండా రావడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే అప్పుడు దాకా మనం నడిచిన ఎనర్జీ మొత్తం ఈ మోక్ష మార్గం ద్వారా రీగెయిన్ అయితే మనకు అవుతుందండి. హలో గాయ్స్, సో మనమైతే ఇవాళ Arunachalam కి అయితే బయలుదేరుతున్నాం. సో మనం ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాం. రైల్వే స్టేషన్లో మిగతా విషయాలు అనేవి మీకు షేర్ చేసుకుంటాను. అంతలోపు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to AKKIMEGHNA VLOGS. So మీరైతే ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. మనమైతే ఫస్ట్ నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం గాయ్స్. మీరు చూస్తున్నారు కదా, రెనోవేట్ చేస్తున్నారు నెల్లూరు రైల్వే స్టేషన్ అయితే. మనమైతే లోపలికి వెళ్ళి ట్రైన్ ఎక్కడానికి అయితే వెయిట్ చేద్దాం. సో నేను బుక్ చేసుకున్న ట్రైన్ వచ్చేసి నాందేడ్ నుంచి అయితే మనకి తిరుచానూరుపల్లి వరకు వెళ్తుంది గాయ్స్. సో ఈ ట్రైన్ స్పెషల్గా చెప్పాలంటే ఓన్లీ వెనస్డే మాత్రమే వస్తుంది. సో ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి కొంచెం ఆలస్యంగా అనేది నడుస్తుంది. యాక్చువల్గా 6:30కి రావాలి. మేము వెళ్ళే రోజైతే ఇది 9 o'clock అయితే రావడం జరిగింది. సో ఈ ట్రైన్ స్టాప్స్ విషయం చూసుకుంటే మనకి చర్లపల్లి, తెలంగాణ చర్లపల్లిలో అయితే ఇది ఆగుతుంది. అక్కడి నుంచి ఎక్కి రావచ్చండి. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ గుంటూరులో అయితే ఆగుతుంది. సో గుంటూరు, ఒంగోలు ఇక్కడి నుంచి రావాలనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. అలాగే నెల్లూరుతో పాటు తిరుపతిలో కూడా ఆగుతుంది. తిరుపతి తర్వాత కాట్పాడి, వేలూరు, దాని తర్వాత Tiruvannamalai కి అయితే వెళ్తుందండి ఈ ట్రైన్ అయితే. సో దీంట్లో ఓన్లీ స్లీపర్ అండ్ 3AC మాత్రమే ఉంటాయి. ఓన్లీ మనం రిజర్వేషన్ చేసుకుంటే మాత్రమే వెళ్ళగలం. సో మీరు చూస్తున్నారు కదా, 3AC అనేది నేను బుక్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా బుక్ చేసుకుని travel చేయండి. సో మీరు చూస్తున్నారు కదా, నేను బుక్ చేసుకున్న ట్రైన్ వచ్చేసి నాందేడ్ నుంచి Tiruvannamalai అయితే వెళ్తుంది. ఇది లాస్ట్ స్టాప్ తిరుచానూరుపల్లి. నేనైతే నెల్లూరు నుంచి Tiruvannamalai బుక్ చేసుకున్నాను మన Arunachalam కి అయితే. ఈ ట్రైన్ ఓన్లీ వీక్లీ వన్స్ ఉంటుందండి. ఈ స్పెషల్ ట్రైన్ ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి కొంచెం లేట్గా వెళ్తుంది. మామూలుగా 6:30కి రావాల్సిన ట్రైన్ 9 o'clock అయితే వచ్చింది. ఇంకా లేట్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు 11 కూడా అయింది. సో ఈ ట్రైన్ వచ్చేసి దగ్గరలో ఉండే వాళ్ళు బుక్ చేసుకుంటే బెటర్. లాంగ్ జర్నీ చేసే వాళ్ళు వీకెండ్ కాకుండా తిరుపతికి వచ్చేస్తే డైలీ ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్ బుక్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెల్లూరు నుంచి నేను Tiruvannamalai వెళ్తున్నాను కాబట్టి ఎర్లీ మార్నింగ్ 9కి వచ్చింది కాబట్టి నేను మధ్యాహ్నం 2, 3, 4 లోపల దిగేస్తాను. అప్పుడు నాకు కన్వీనియంట్గా ఉంటుంది. ఇలాంటి అయితే బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఫైనల్గా ఎన్నో రోజుల నుంచి శివుడి ఆజ్ఞ లేనిదే మనం అరుణాచలానికి రాలేము, శివుడే రప్పించుకుంటారు అని అంటారు కాబట్టి మాకు ఇలా అరుణాచలానికి ఎంట్రీ అయితే దొరికింది. మీరు చూస్తుంది Arunachalam రైల్వే స్టేషన్ అండి. ఇది చాలా బాగుంటుంది. సో చాలా మంది వస్తారు కాబట్టి రైల్వే స్టేషన్ అనేది నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, అవుటర్ వ్యూ కూడా టెంపుల్ లాగైతే కట్టడం జరిగింది. సో ఇక్కడి నుంచి అయితే మనం బయలుదేరి ఫస్ట్ Arunachalam టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో మీరు చూస్తున్నారు కదా, కరెక్ట్ గుడి ముందు అయితే ఆటో ఆపడం అనేది జరిగింది. సో ఆటోకి 30 రూపీస్ అయితే తీసుకుంటారు. చూస్తున్నారు కదా టెంపుల్ని. ఆ పరమశివుడు ఆశీస్సులు మరియు అనుగ్రహం లేనిదే మనం Arunachalam టెంపుల్లో అడుగు పెట్టలేమండి. సో దీంతో పాటు మీకు చాగంటి గారు చెప్పిన ఒక ప్రవచనం అనేది యాడ్ చేస్తున్నాను, వినండి.
నేను మీతో మనవి చేశాను కదూ, ఒక్కసారి Arunachalam వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు Arunachalam వెళ్ళాడు కాబట్టి తరువాత అని గీత గీస్తాడు. అంటే Arunachalam పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు. అటువంటి చోటికి వెళ్ళడం, ఆ అరుణాచలానికి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ కొండకి ప్రదక్షిణం చెయ్యడం అంత గొప్ప విశేషం.
అదండి విషయం. మనం అరుణాచలానికి మన జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి.
ఫ్రెండ్స్, మేమైతే దర్శనానికి బయలుదేరేసాం. సో దర్శనం అయిపోయిన తర్వాత దర్శనం ఎలా జరిగింది అనేది బయటకు వచ్చి చెప్తాం. గిరి ప్రదక్షిణగా చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలాంటివన్నీ చెప్తామండి.
సో ఎంట్రీ ఫీజు 50 రూపీస్ అయితే ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నమూనా అయితే కనిపిస్తుంది. మన కొండ చుట్టూ ఉన్న 4 గోపురాల నమూనా అయితే మీరు చూస్తున్నారు. సో మీరు ఇప్పుడు చూస్తున్న ఈ లైన్ అనేది 50 రూపీస్ టికెట్ తీసుకోవడానికి అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ తీసుకుంటే మనకి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో దర్శనం అవుతుంది. మీరు చూస్తున్న ఈ బోర్డులో అభిషేకాలు ఇవన్నీ ఎంతెంత ప్రాసెస్లు చేసుకోవచ్చు అనేది ఉంటుంది. సో మనమైతే 50 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి అయితే బయలుదేరేసాం. ఇక్కడ లైన్ అయితే ఉంది. లెఫ్ట్కి వెళ్తేనే గుడి అండి.
దర్శనం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. గుడిలో కూర్చో ఉన్నాం, సూపర్గా జరిగింది దర్శనం అయితే. Giri pradakshina స్టార్ట్ చేయబోతున్నాం. హర హర మహాదేవ శంభో శంకర.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో దాన్ని ముగించుకున్నాక బయట వస్తే మీరు అవుటర్ వ్యూ గోడను అయితే చూస్తున్నారు. సో దాని తర్వాత దాని ఎదురుగా వస్తే మీకు ఉన్నామలై అమ్మవారు పార్వతీదేవి గారు ఉన్నామలైగా ఇక్కడ దర్శనం అయితే ఇస్తారండి. ఆ దర్శనం కూడా చేసుకోండి.
సో అమ్మవారి దర్శనం కూడా సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. సో ఇంకా గిరి ప్రదక్షిణకి అయితే మేము బయలుదేరుతున్నాం.
దర్శనం చేసుకొని మనం బయటికి వచ్చిన వెంటనే ఇలాగా ప్రసాదాల స్టాల్ అయితే ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా ప్రైజెస్ అయితే ఇది. సో మేము కూడా ప్రసాదం అనేది టేస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంటికి కూడా తీసుకొని వెళ్తున్నాము. సో మీరు చూస్తున్నారు కదా, ఇది అవుటర్ వ్యూ అండి. అలా వస్తూ ఉంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రాళ్ళు అనేవి ఎలా పేరుస్తున్నారో ఇలా పేర్చి ఇక్కడ పెట్టినట్లయితే ఇల్లు కడతారని నేను నమ్మకం అండి, భక్తుల విశ్వాసం. సో దాన్ని ముగించుకొని చివరిగా మేము అరుణాచలాన్ని గోపురాన్ని దర్శించుకొని మరలా మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికైతే వెళ్తున్నాము. వెళ్ళే దారి మధ్యలో ఇలా మీకు కావాల్సిన ఫొటోస్, గోపురం ఐడల్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు.
సో అలాగా ఫస్ట్ అయితే మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు మన గోపురానికి అయితే హారతి ఇచ్చి దేవుడికి దండం పెట్టుకొని దీపం పెట్టి గిరి ప్రదక్షిణ అనేది మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సో గిరి ప్రదక్షిణ గురించి మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను, దీన్ని ఖచ్చితంగా నోట్ చేసుకోండి. దానికంటే ముందు
అబ్బా, దర్శనం ఎలా జరిగింది?
అద్భుతంగా జరిగింది.
ఓకే, బాగా శివుడు బాగా దర్శనం చేసుకున్నావా?
చేసుకున్నాను.
ఓకే.
రాత్రి 10 గంటలకి మొదలు పెడతాం ప్రదక్షిణం చేయడం.
సో మీరు విన్నారు కదండి, మనం నైట్ మొదలు పెడితే ఒక బెనిఫిట్ ఉంది. అలా మేమైతే 6 గంటలకు సాయంత్రం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మొదటిగా ఇంద్రలింగాన్ని అయితే మేము దర్శించుకోవడం జరిగింది. సో మీరు ప్రతి దగ్గర ఇలా కర్పూరం వెలిగించి దర్శనం అనేది చేసుకొని ముందుకైతే వెళ్తూ ఉండాలి. కాళ్ళు నొప్పులు పుట్టేవాళ్ళు, కాళ్ళు గుచ్చుకునే వాళ్ళు సాక్స్ అయితే వాడచ్చు. చెప్పులతో మాత్రం మనం గిరి ప్రదక్షిణ చేయకూడదు. సో మీరు చూస్తున్నారు కదా, మేము ఈవినింగ్ బయలుదేరేసరికి ట్రాఫిక్ అనేది ఎలా ఉందో పోయే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ టైం మనకి చాలా ఫ్రీగా ఉంటుంది, నడవడానికి సులభంగా ఉంటుంది. సో పెద్దవాళ్ళైనా పిల్లవాళ్ళైనా ఎవరైనా సరే ఇలా హైడ్రేట్ అవ్వకుండా కోకోనట్ వాటర్, వాటర్ బాటిల్ అనేవి క్యారీ చేసి తాగుతూ ఉంటే మీకు డిహైడ్రేషన్ గురైతే అవ్వరండి. సో మాటల్లో భాగంగా వెళ్తూ వెళ్తూనే రెండవ లింగం అయితే వచ్చేసింది, అదే అగ్నిలింగం అండి. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క లింగాన్ని దర్శించుకోండి. చాలా టెంపుల్స్ ఉంటాయి, బట్ మీరు ఈ 8 లింగాలనైతే దర్శించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరీ మిడ్ నైట్ అయితే కొన్ని గుళ్ళు మూసి ఉంటాయి, కానీ మనమైతే బయట నుంచి దండం పెట్టుకోవచ్చు. గేట్స్ అనేవి లాక్ చేసి ఉంటారు అంతే. ఎక్కడికక్కడ ప్రసాదాలు అయితే ఇలా పంచుతూ ఉంటారు, మీరు తింటూ వెళ్ళొచ్చు. వెళ్ళే మార్గంలో మనకైతే చాలా టెంపుల్స్ ఉంటాయి కాబట్టి వాటితో పాటు ఇలా ఆరుకాళ్ళ ఆవు కూడా మాకు కనిపించడం జరిగింది. అలా దండం పెట్టుకొని మా ప్రయాణాన్ని ముందరికైతే కొనసాగించాము. సో మీరు చూస్తున్న థర్డ్ లింగం వచ్చేసి యమలింగం అండి. సో ప్రతి ఒక్క లింగాన్ని అయితే దర్శించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ప్రతి ఒక్కరిని దర్శించుకున్న తర్వాత మనమైతే గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేస్తాం. మీరు దారి మధ్యలో ఇలా ఎన్ని కిలోమీటర్స్ ఉందనేది చూసుకుంటూ వెళ్ళాలి. బోర్డ్స్ అనేవి డిస్ప్లే చేసి ఉంటారు, దారి తప్పకుండా వెళ్ళడానికి మనకైతే ఉంటుంది. మార్గ మధ్యంలో ఇలా మనకైతే జింకలు కూడా కనిపిస్తాయి, వాటికి ఆహారం కూడా మనం పెట్టచ్చు. సో అలా ముందరికెళ్తూ ప్రతి ఒక్క లింగాన్ని కవర్ చేసుకుంటూ మేమైతే ముందరికైతే వెళ్ళామండి.
దాదాపుగా సగం అయితే నడిచేసాం, ఇంకా సగం ఉంది. మేఘనా కూడా నడుస్తూ ఉంది చూడండి. మేఘనా, ఎలా ఉంది experience?
నడుస్తుంది.
Okay, so full video అయితే చూడండి, ముందు ముందు ఏం జరుగుతుందో చూపిస్తాను. ఒక లైక్ అయితే ఇవ్వండి.
దారి మధ్యలో వెళ్తుండగా ఇలా ఫుట్ మసాజెస్ అయితే ఉంటాయి, దాన్ని కూడా ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళండి.
తప్పకుండా ఈ మోక్ష మార్గాన్ని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఎంతటి లావు మనిషి అయినా కూడా మనకి బయటికి వచ్చేస్తారండి. అలా దీన్ని అయితే ప్లేస్ చేయడం జరిగింది. దీనికోసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఖచ్చితంగా మీరు వచ్చినట్లయితే అప్పటి వరకు 80% మనం గిరి ప్రదక్షిణ చేసిన ఎనర్జీ మొత్తం పోయి ఉంటుంది. కాబట్టి ఈ మార్గంలోంచి రావడం వల్ల ఆ ఎనర్జీ మొత్తం రీగెయిన్ అవుతుందని మన హిస్టరీ అయితే మనకి చెబుతుందండి. ఈ మోక్ష మార్గంకున్న ఇంకొక పేరే ఇడుక్కి పిల్లయార్ అని అంటారండి. సో లాస్ట్గా అలా మోక్ష మార్గం గుండా బయటకు వచ్చిన తర్వాత మనమైతే చివరి లింగమైన ఈశాన్య లింగాన్ని దర్శించుకొని మన గిరి ప్రదక్షిణ కరెక్ట్గా ఇక్కడి నుంచి అయితే మన మెయిన్ టెంపుల్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మార్గ మధ్యంలో బస్ స్టాండ్ కూడా వస్తుంది. అందరూ 14 కిలోమీటర్స్ అంటారు కానీ టోటల్ 16 కిలోమీటర్స్ ఉంటుందండి.
ఫైనల్గా కంప్లీట్ చేసేసాం మేము.
సో ఫైనల్గా 16 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత మనం మెయిన్ రాజగోపురంకి అయితే వచ్చాం. మళ్ళా ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి మనం కోరుకున్న ఆ కోరికని మళ్ళా దేవుడికి ఒక్కసారి మళ్ళా చెప్పుకొని మెయిన్ రాజగోపురం దగ్గర ఇంకో కర్పూరం అయితే వెలిగించి దేవుడికి దండం పెట్టుకొని తిరుగు ప్రయాణం మేము మా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరడం జరిగిందండి. సో మేము వచ్చిన ట్రైన్నే రిటర్న్ కూడా మేము బుక్ చేసుకున్నాం. అంటే వన్ డేలో మా జర్నీ మొత్తాన్ని కంప్లీట్ చేసుకోవడానికి మేమైతే నిర్ణయించుకొని అదే ట్రైన్కి మరలా తిరుచానూరుపల్లి నుంచి నైట్ 9 o'clock start అయ్యి 1 o'clock అయితే Tiruvannamalai కి రావాలి. అది లేట్గా 2:30కి వచ్చింది. అలా మేము నెల్లూరుకి ఉదయాన్నే 10 గంటలకు చేరుకున్నాము.
సో ఫైనల్గా నెల్లూరుకి అయితే రీచ్ అయిపోయాం. అద్భుతంగా గిరి ప్రదక్షిణ అయితే జరిగింది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.